లేడం.
మీరు బాగున్నారా?
మాట్లాడతా కదా.
ఎప్పుడు పెంచుతూ
ఆ రోజు ఊరికి ఓట్లు వేసినాం కదా మనం. ఓట్లు వేసినాం ఆ రోజు పాపం.
అమ్మా, ఏదైనా అంటే మొన్న నేను ఆత్మకూరులో కూడా వచ్చిన, ఆ రోజు వచ్చారు ఆత్మకూరు వచ్చినారు కదా. మరి ఆ రోజు కూడా వచ్చినాను. మీరు చేస్తున్న ఏదైతే ఈ నిరవధిక సమ్మె ఉందో న్యాయంగా మీరు అడుగుతున్న డిమాండ్ ఏదైతే ఆయన జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ల కంటే ముందు అందరి మీద బాగా నెత్తుల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి ఇంకల్లా బాగా మాటలు ఇచ్చినాడు, అవునా? మీకు జీతాలు మీకు పెంచిందే చంద్రబాబు నాయుడు, అవునా? ఆయన పెంచింది 1000 రూపాయలు. 4500 ఉంటే ఈరోజు ఎంత వస్తుంది మీకు? 11,500 వస్తుంది. ఆయన పెంచింది 1000 రూపాయలు, అవునా? మిమ్మల్ని అంతా బాగా వాడుకున్నారు, బాగా నమ్మించినారు, ఓట్లు వేసినారు బాగా, అవునా? ఆ రోజు చెప్తే మేము కూడా వినలే, నమ్మొద్దు, మోసపోతారు, మీరు చెడిపోతారని చెప్పినాము. పనిచేసే వాళ్ళనేమో మమ్మల్ని ఇళ్ళ కాడ కూర్చోబెట్టారు, అవునా? తన్నెత్తలను బాగా ముద్దులు పెట్టేసరికి గుద్దుతాడని తెలుసు పాపం మీకు. ఆ రోజు మోసపోయినారు. మోసపోవడంలో ఒకసారి అనేది జరుగుతుంది, మళ్ళీ మళ్ళీ దయచేసి మోసపోవకండి. రేపు మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం కూడా జరిగింది, లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. రేపు మీకు న్యాయపరమైన ఏదైతే డిమాండ్ ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా మీకు జరిగేటట్టు మేము కూడా మీ తరఫున పోరాడి రేపు చంద్రబాబు నాయుడు గారితో జరిగేటట్టు ఆయన కూడా చెప్పడం జరిగింది. చేస్తారు ఈ దుర్మార్గుడు మీకు చేస్తాడని నాకైతే నమ్మకం లేదు, మిమ్మల్ని ఉద్యోగాల నుంచి పీకేమని చెప్తున్నాడు, అవునా?
కానీ సార్, లోకేష్ సార్ కూడా మా ఇంత ఇస్తానని చెప్తే బాగుంటుంది సార్.
ఏది మీకు ప్రభుత్వం తరపు నుంచి ఒకటి చేయాలనుకున్నప్పుడు అమ్మ గుర్తుపెట్టుకోండి, బుడ్డ రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే అయినంత మాత్రాన నేను ఇంత ఇస్తా అని చెప్పలేను. అధికారులను కూర్చోబెట్టుకొని మీ వేతనాలు ఎట్లా ఉన్నాయని రూల్ పొజిషన్ చూసుకొని మీకు ఎట్లా బెటర్మెంట్ ఇవ్వాలనేది చేస్తారు ఎవరు కూడా, అవునా?
మా ఆధార్ నంబర్లు కొడతా అని గవర్నమెంట్ ఎంప్లాయీ అని వస్తుంది, అదొక్కటి లేకుండా
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లెక్క చెప్పేయాలా చెప్పు, చెప్పేస్తాం.
ఏమొద్దులేండి సార్.
ఏముంది చెప్పనీకి?
కాదు సార్, ఇప్పుడు మన ఆధార్
ఇప్పుడు మన ఆధార్ కొడితేనే గవర్నమెంట్ ఎంప్లాయీ అని వస్తుంది, అది లేకుండా పోవాలా?
కాబట్టి మాకేం వర్తించడం లేదు అంగన్వాడీ. కనీసం ఆయాలకు 7,000 సార్ జీతము.
గతంలో మేము ఉన్నప్పుడు ఇచ్చాం కదా తల్లి మీకు.
ఇచ్చినారు, ఇప్పుడు లేదు సార్.
మేమేం తీసేయలేదు కదా.
ఇప్పుడు లేదు.
మేమేమైనా తీసేసినామా అమ్మా? తీసేసినామా మేము?
మేము అందుకే కదా సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లెక్క ఇప్పుడు అక్క అడిగేది ఒక మాట చెప్తే బాగుంటుంది అంటుంది. చెప్పడం అంటే చెప్తాం, చెప్పేది సరిపోతుందా? ఏ మాట ఇవ్వడం ఏముందమ్మా? నాలుకకు విలువ ఉంటే ఒక మాట ఇస్తే దాని మీద నిలబడాలనే తత్వం ఉంటే మాట ఇచ్చినా పర్వాలే, అవునా? మీది ఏదైనా చేయాలన్నప్పుడు ఒక రూల్ పొజిషన్లో ఆలోచించి చేయాలి, ఎట్లా చేస్తే మీకు బెటర్ అవుతుంది అని, అవునా? ఊరికే తప్పుడు మాటలు మాట్లాడడానికి ఏమమ్మా, చక్రపాణి లెక్క నాతో కాదు, జగన్మోహన్ లెక్క చంద్రబాబుతో కాదు, గుర్తుపెట్టుకోండి. చెప్పేదేముంది, ఇస్తాను పో మీకు 50,000 అని చెప్తా, ఏమో ఇవ్వద్దు రేపు.
ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, ఖచ్చితంగా రేపు మీకు న్యాయం జరుగుతుంది. ఇదైతే గ్యారంటీ చెప్తున్నా. అన్యాయం అయితే ఎట్టి పరిస్థితుల్లో జరగదు. గతంలో కూడా చేసినాం మేము, ఆ చేసినాం కాబట్టి అదే ధైర్యంతో చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. అది ఎట్లా చేస్తారనేది ఆ రూల్ పొజిషన్ చూసి చేయాలి, అంతేనా?
7,000 ఉండేది 10,500 చేసినాం.
చేసినాము.
మాకు 6,000 ఉన్నాయి సార్ అప్పుడు.
7,000 చేసినాం.
సో రేపు కూడా మీకు న్యాయం జరుగుతుందిలేండి, మీరు ధైర్యంగా ఉండండి. మీరైతే దీక్షలు ఎన్నాళ్ళు కొనసాగిస్తారో మీ మీ సంఘాలు, మీ నాయకులు చేయండి.
కావడం లేదు సార్.
ఎన్ని రోజులున్నా మా వంతు సాయంగా మేము కూడా సపోర్ట్ చేస్తుంటాం. ఎప్పుడు కూడా మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా నిర్మోహమాటంగా మాకు కూడా చెప్పండి, మేము చేయగలిగిన సాయం కూడా చేస్తాం.
అందుకే సార్ మేము కూర్చున్నామని ఉద్యోగాలు తీసేస్తారు, అవి తీసేస్తారు, మమ్మల్ని బెదిరియడం
రేపు మీ ఉద్యోగాలు తీస్తే ఆటోమేటిక్ మళ్ళీ ఉద్యోగాలు తీసుకుంటామమ్మా, మిమ్మల్ని గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని
ఆయన పెట్టలే కదా సార్ మమ్మల్ని, ఆయన పెట్టలే కదా సార్. మేము 32 ఏళ్ళు
ప్రభుత్వాలు మారిపోయినాయి, మేము వచ్చిన
స్టేట్ గవర్నమెంట్ కూడా
కుదరదులేమ్మా, అంత ఈజీగా కుదరదు. ఇప్పుడు ఆయన చెప్పినదే కదా ఏమని మీరు అడుగుతున్నారు, వేరే ఏమైనా అడిగారా?
పాదయాత్రలో చెప్పింటేనే మేము అడుగుతున్నాం.
పాదయాత్రలు చెప్పినదే కదా. రేపు కోర్టు ఇవన్నీ చూస్తుందిలేమ్మా, మేము ధైర్యంగా ఉండండి. కోర్టు ఏమి నిద్రపోదు కదా, అవునా? ఇలా
మళ్ళీ మా పైన మళ్ళీ సచివాలయం వాళ్ళు వచ్చి మా సెంటర్లో మా తాళాలు వెలగొట్టి వాళ్ళు కూర్చొని, మేము అంత దొంగలమా సార్, మేము దోపిడీ చేసినామా మా సెంటర్లో వాళ్ళు పగలగొట్టి కూర్చోవడానికి?
వాళ్ళు కూడా మీ లెక్క ఉద్యోగస్తులు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు కూడా మీ లెక్క ఉద్యోగస్తులు. వాళ్ళు ఏదో చేయమని చేస్తారు, లేకపోతే వాళ్ళు కూడా ఉద్యోగాల నుంచి బిక్తూ ఉంటారు. వీళ్ళకి వచ్చింది అదే కదా చదువు, వేరే చదువు ఏమైనా వస్తుందా? ఎవరిని కడుపు కొట్టేది ఇలా చదువు, వేరే చదువు ఏం లేదు, అవునా? ఇప్పుడే చూసి వస్తున్నా, అలా ఒక మంగళ షాప్ వేసుకున్నాడు పాపం బీదవాడు, రెంట్ కడుతున్నాడు దేవస్థానానికి. రోడ్డు ఏదో డెవలప్మెంట్ చేయాలంటే అది వాళ్ళ ఒక్కరి షాప్ బిగినా మిగతా వాళ్ళది ఎవరు తెలియదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సింపతైజరు, కేవలం అంతే కారణం. నేను అధికారం ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇట్లాంటి పనులు చేసినామా? ఎవరైనా బీద వాళ్ళ కడుపు కొట్టినామా? సో ఈరోజు చెప్పేస్తున్నా, రేపు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు ఒక్కొక్కరి సినిమా ఉంటుంది. మహానంది దేవస్థానం ఎదురుగా చెప్తున్నా, మీకు కూడా మహిళల కంటే ఆదిశక్తి సమానం. ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు సినిమా చూపిస్తారు. ఎందుకంటే బీదవానికి ఎప్పుడైతే అన్యాయం చేస్తే ఒప్పుకోరు. లక్షల కోట్ల రూపాయలు బకాయిలు ఉండాలి ఇప్పటి కట్టల సంవత్సరాల తరబడి. వాళ్ళనేమనడంలే, వాళ్ళని తీసుకుపోయి కుర్చీలు వేసి కూర్చోబెడుతున్నారు. వాడు పొద్దున
వాళ్ళంటే వాళ్ళ మనుషులు, వాళ్ళంటే వాళ్ళ మనుషులు, వాళ్ళ ఒత్తాసు వాళ్ళకే వాళ్ళు, వాళ్ళని ఎవరు
అందుకే రేపు ఉంటుంది, నెక్స్ట్ వస్తుంది మన ప్రభుత్వం, మీ అందరి ఆశీర్వాదంతో ప్రభుత్వం రేపు గ్యారెంటీ వస్తుంది. రేపు వాళ్ళకి
మీతో మాట్లాడినా అంటే వీళ్ళు టీడీపీ మనుషులు అయిపోయి ఉండేది ఆడ అదే.
మేము ఏ రోజు కూడా గుర్తుపెట్టుకున్నాం, కార్యకర్తలు ఉంటారు, టీడీపీ పార్టీకి ఉంటారు, వాళ్ళ పార్టీకి ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు.
నాశనం అయిపోతున్నాము.
పేదవానికి ఎప్పుడైనా సాయం చేసిన అన్యాయం చేసినామా? ఆ పార్టీ ఈ పార్టీ అని చూసినామా? ఎప్పుడైనా చూసినామా? ఈ ఊర్లో అవతల పార్టీ వాడు పింఛన్ ఇయ్యకని ఎప్పుడైనా చెప్పినామా? వానికి ఒక బిల్డింగ్ ఇయ్యకమని చెప్పినామా? ఎప్పుడైనా చెప్పినామమ్మా? మళ్ళీ ఏ రోజు చెప్పలేదే. వానికి రోడ్డు, వాడు వైఎస్ఆర్ రోడ్డు ఉన్నాడు కాబట్టి వానికి రోడ్డు ఏకరా పక్కన చెప్పినామా?
వాళ్ళ చేనికి నీళ్ళు ఇవ్వకమని చెప్పినావా? ఎప్పుడైనా చెప్పినావమ్మా? ఇంకా సాయం చేయమని చెప్పినాం. 30,000 కొత్త పెన్షన్లు తీసుకొచ్చిన నియోజకవర్గంలో దాంట్లో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు లేరా? ఏమ్మా, మిమ్మల్ని ఎప్పుడైనా సతాయించినామా?
లేదు సార్.
ఏ ఒక్క రోజన్నా మిమ్మల్ని వచ్చి
అప్పుడు ఒక యాప్ ఉన్నాయి సార్.
ఒక్కరోజు
ఆ సార్ ఉన్నప్పుడు ఈయన వచ్చినాక 4 యాప్లు పెట్టినారు మాకు.
ఒక్క యాప్ ఉంటేనే చంద్రబాబుని తిట్టింది మీరు.
మళ్ళీ ఇప్పుడు సార్, ఇప్పుడైనా 10th class లేకుండా దొంగ సర్టిఫికెట్లతో వచ్చినారు.
బాగున్నాయి దాంట్లో.
ఇప్పుడైనా 10th class లేకుండా దొంగ సర్టిఫికెట్లతో వచ్చినారు, వీళ్ళని తీసేయాలా అంటున్నారు. ఆ రోజు ఏం కళ్ళు మూసుకున్నారా సార్? వాళ్ళు చెక్ చేయండి, మాకు ఇంటర్వ్యూలు జరిపింది, ఎవరు జాబులు ఇవ్వలే. అప్పుడు 10th class అన్నీ గొప్ప, అప్పుడు 10th class వాళ్ళనే తీసుకున్నారు.
ఐదు మంది కమిటీతో కూర్చొని చేసినారు ఇంటర్వ్యూ అది.
మీరు ధైర్యంగా ఉండండి. మీరు చేస్తున్న దీక్ష అంటే 26 రోజులు చేస్తున్నారంటే చాలా గొప్పతనం. అంటే మీలో ఎంత పట్టుదల ఉందో, మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత బాధపడుతున్నారో.
ఇప్పటికైనా పట్టుదల పోలేదు సార్. ఎన్ని రోజులైనా మేము సమ్మె చేస్తాం సార్.
సహనం ఎక్కువనే ఆడవాళ్లకు, సహనం ఎక్కువనే, ఉగ్రం కూడా ఎక్కువనే, రెండు ఉంటాయి.
ఎలక్షన్ అయిపోయి ఎలక్షన్ గెలిచే వరకు ఈ దీక్ష ఆగదు సార్. ఎలక్షన్ అయిపోయే వరకు ఈ దీక్ష ఆగదు. మాకు ఏదో ఒకటి అయిపోతేనే తర్వాత వచ్చిన వాళ్ళన్నా చేస్తారు.
మాకు ఏదో ఒకటి తేల్చేంత వరకు సమ్మె ఇట్లే కొనసాగిస్తాం సార్. మేమైతే తగ్గేది లేదు. మా ఉద్యోగాలు తీసేస్తామన్నా కూడా మేము భయపడలే. పోతే పోనీలో ఎంతమంది తీసేస్తారు సార్? మేము 1,08,000 మంది ఉన్నాం. ఎంతమందిని తీసేస్తాడు?
ఎవడు బతకకూడదమ్మా.
తీసేయండి.
జగన్మోహన్ రెడ్డి, చక్రపాణి రెడ్డి ఇటు వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళే బతుకుతారు. ఎవడు బతకకూడదు, పేదవాడు బతకకూడదు రాష్ట్రంలో.
తెలుగుదేశం, మీరు తెలుగుదేశంలో కాంగ్రెస్లో అప్పట్లో ఉద్యోగాలు వచ్చింటాయి. మీ ఉద్యోగాలకి ఎవరికన్నా 10 రూపాయలు ఇచ్చినారా?
ఎవరికి
ఇప్పుడు 10, ఒక 5 ఉద్యోగాలు వచ్చినాయా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్లో?
ఎంత డబ్బులు తీసుకున్నారు?
ఎంత డబ్బులు తిన్నారు మీతో?